పద్దెనిమిదో వార్డులో పారిశుద్ధ్యం మెరుగు. MITHUN TV కథనానికి స్పందించిన మున్సిపల్ చైర్మన్...మోర్ల సుప్రజ మురళి. సమస్యల వలయంలో పద్దెనిమిదో వార్డు అనే శీర్షికపై శుక్రవారం మిథున్ టీవీలో కథనం ప్రచారం చేయడం జరిగింది. ఈ కథనానికి స్పందించిన మున్సిపల్ చైర్మన్...మోర్ల సుప్రజ మురళి, వైస్ చైర్మన్ ఎరటపల్లి శివకుమార్ రెడ్డి సిబ్బందితో వార్డులో శ్మశాన వాటిక వద్ద చెత్త తొలగించి డ్రైన్లలో పూడిక తీసి బ్లీచింగ్ వేసి శుభ్రం చేశారు. దీంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఇక్కడ చెత్త ఎందుకు వేస్తున్నారన్న?
ఏమి లేదు, బండికి పోయినప్పుడు పనికి పోయిన వాళ్ళు వచ్చి అన్న అది వాస్తున్నారు అంతవరకే.
బండి వచ్చి వెళ్ళిపోద్ది ఆ టైంకి.
మళ్ళీ టాటర్ వస్తుందా అప్పుడు ఎత్తి పోసేస్తున్నారు దాంట్లో, అవి వస్తుర్రు, అయ్యే డబ్బాలు
ట్రాక్టర్ రావటం లేట్ అయితే పక్కన అటు అటు వేసేస్తారు.
ట్రాక్టర్ వచ్చినప్పుడు వాళ్ళు ఉండడంలా
ఇచ్చేస్తుర్రు.
అదే కదమ్మా,
అది పనులు పనులు బాటకు పోయి
పనికి వెళ్ళిపోతున్నారు
పనికి పోతుండే, పనులకు పోతుండే,
వాళ్ళు అయిపోయా.
వాళ్ళు. మళ్ళీ మధ్యాహ్నం ట్రాక్టర్ వచ్చినప్పుడు వాళ్ళు నిద్రపోతున్నారు.
అదే
గమ్ముకు పోయి చేస్తుండే.
ఆ టా చెత్త ట్రాక్టర్కి ఇవ్వకుండా ఇక్కడే చేస్తున్నారు.
ఆ
రే, ఎన్ని గంటలకు బండి పంపిస్తే పనులు పోయి ఉంటారా?
వాళ్ళు ఉదయాన్నే
పొద్దున్నే పాస్తుంది, ఆ పొద్దున్న పనులు బాటకు పోయి
పొద్దున పోతే నాలుగు గంటలకు కదా వచ్చేదా.
అదే నాలుగు గంటలకు బండి పంపిస్తా రోజు మార్చి రోజు.
ఎంత కూడా వస్తుంది. వాళ్ళు వాస్తున్నారు తల్లికి, నేను
నేను ఇవాళ సేనయ్యని అడిగినానమ్మా, ఏం సేనే మూడు నాలుగు రోజులు బండి రాలేదంటే మమ్మల్ని ఏం చేయమంటావనా?
వాళ్ళేం ఎత్తలేదని వాళ్ళేం బాగానే ఎత్తుతుర్రు.
వాళ్ళు ఏమో ఎత్తే వాళ్ళు
వాళ్ళు ఎత్తకుండా
ఈ ఈ బండి
సంగతి కాదు, మేము అనేది పనికి పోయి
వాళ్ళ మనం
బొమ్మేరు,
వచ్చినప్పుడు అక్కడ పాస్తున్నా ఏం
ఎత్తకుండా
రామచంద్రాపురం, కడుగులపాడు.
చేయాలా?
అవన్నీ చెప్తా కదా, చెప్పిన నేను చెప్తాలే.
వాళ్ళ మీద మనం చెప్పుకోబడలే.
పనికి పోయి వచ్చినప్పుడు వాళ్ళు చేస్తున్నా.
ఆ.
లైన్ ఉన్నాడు, ట్రాన్స్ఫర్ ఉన్నాడు.